పూర్వకాలమున యదువంశ ప్రభువైన శూరసేనుడు మధురానగరమున నివసించుండెను. ఆ రాజు మధుర దేశవాసులను శూరసేన దేశ ప్రజలను చక్కగా పరిపాలించుండెను. యాదవ మహారాజులకు అందరికీ ఆ మధురాపురము రాజధాని అయి ఉండెను. ఆ పట్టణమే సర్వేశ్వరుడైన శ్రీహరికి అవతార స్థానము అయినది. ఒకానొకప్పుడు సూర్యుని కుమారుడైన వసుదేవుడు ఆ మధురానగరమునందే దేవకీదేవిని పెండ్లి ఆడెను. అనంతరము అతడు తన నవవధువుతో కూడి స్వగృహమునకు చేరుటకే రథమునందు ఆసీనుడయ్యెను. ఉగ్రసేన మహారాజు కుమారుడైన కంసుడు తన చెల్లెలకు దేవకికి ప్రీతిని కూర్చుటకే సారథి అయి రథాశ్వముల కళ్ళములను చేబూనెను. ఆయన రథమును పెక్కు బంగారు రథములు అనుసరించి ఉండెను. కూతురుపై ప్రేమానురాగములు గల దేవకుడు ఉగ్రసేనుని సోదరుడు దేవకికి తండ్రి బంగారు ఆభరణములతో అలంకరింపబడిన నాలుగు వందల ఏనుగులను, పదునైదు వేల గుర్రములను, పదునెనిమిది వందల రథములను, చక్కని వస్త్రాభరణములను అలంకరించుకొనిన సుకుమారులకు రెండు వందల మంది దాసీలను దేవకీదేవికి ఆ ప్రయాణ శుభ సమయమున కానుకగా ఇచ్చెను. ఆ ప్రయాణ సంతోష సమయమున నవవధూవరులకు మంగళసూచకముగా శంఖములు పూరింపబడినవి. తూర్యఘోషలు, మృదంగధ్వనులు, ఢంకానాదములు మిన్నుముట్టినవి. మార్గమున ప్రయాణము కొనసాగుచుండగా రథాశ్వముల పగ్గములను పట్టుకుని ఉన్న కంసునితో ఆకాశవాణి ఇట్లు పలికెను: మూర్ఖుడా, నీవు రథముపై తీసుకుని వెళ్ళుచున్న ఈ దేవకీదేవి యొక్క అష్టమ సంతానము నిన్ను హతమార్చును. కంసుడు మిగుల క్రూరుడు. అతడు భోజవంశజులలో అధముడు, వంశమునకే మచ్చ తెచ్చినవాడు. ఆ మహాపాపి ఆకాశవాణి మాటలను విన్నంతనే క్రుద్ధుడై ఖడ్గమును చేబూని తన చెల్లెలకు దేవకి కొప్పు పట్టుకుని ఆమెను చంపుటకు సిద్ధపడెను. కఠినాత్ముడైన కంసుడు సిగ్గుమాలిన వాడై నింద్యమైన పనికి పూనుకొనగా మహాత్ముడైన వసుదేవుడు అతనిని బుజ్జగించుచు ఇట్లు పలికెను: రాజకుమార, నీవు ఎల్లరకును ఆదరణీయుడవు. నీ గుణములను శూరులను మెచ్చుకుందురు. అంతేకాదు, నీవు భోజవంశమునకే వన్నె తెచ్చిడివాడవు. అట్టి ఉత్తముడవైన నీవు నవవధువైన నీ చెల్లెలు మెట్టినింటికి వెళ్ళుచున్న ఈ శుభ సమయమున ఆమె కాళ్లపారాణి ఆరకముందే ఇట్లు చంపబోనుట పాడిగాదు. ఇది ఘోరకృత్యము. మహావీరుడా, పుట్టిన ప్రతి ప్రాణియు గిట్టుట సహజము. పుట్టిన వెంటనే నీడవలే మృత్యువు దేహిని వెన్నంటియే ఉండును. మృత్యుప్రాప్తి నేడైనను కావచ్చును, లేక నూరేండ్లకైనను కావచ్చును. కావున ప్రాణులకు మరణము నిశ్చితము గదా. దేహమునకు మృత్యువు ఆసన్నమైనప్పుడు దేహి తన సుకృత దుష్కృత కర్మలను అనుసరించి మరి యొక్క దేహమును పొంది అప్పటి దేహమును త్యజించును. దేహి సర్వదా కర్మవశుడే గాని స్వతంత్రుడుగాడు.
మనుష్యుడు నడుచున్నప్పుడు మొదటి అడుగు కుదురుకొనిన పిమ్మటనే రెండవ అడుగు వేయును. ప్రతి ప్రాణియు తన కర్మలను అనుసరించి తృణజలూక న్యాయమున మరి యొక్క దేహమును త్యజించును. మానవుడు జాగ్రత్త అవస్థయందు గొప్ప గొప్ప సంపన్నుల ఐశ్వర్యములను చూచియు వినియు వాటినే కోరుకొనుచు ఆ ఆలోచనలోనే నిమగ్నుడగుచుండును. స్వప్నమునందును ఆ ఐశ్వర్యములను అనుభవించున్నట్లు తలపోయిచు తన దరిద్రావస్థను మర్చిపోవచుండును. ఒక్కొక్కప్పుడు జాగ్రత్త అవస్థ ఎందును మనస్సులో ఆ ఐశ్వర్యములను గూర్చి ఆలోచించుచు అందే తన్మయుడై స్థూల శరీర స్పృహను కోల్పోవచుండును. అట్లే జీవుడు కర్మలకు అనుగుణములైన కోరికలకును కోరికలకు అనుగుణములైన కర్మలకును వసుడై మరి యొక్క శరీరమును పొందును. అంతటా మునుపటి శరీరమును మరిచిపోవును. జీవుని మనస్సు సంకల్ప వికల్ప రూపములైన పెక్కు వికారములకు కేంద్రము. దేహావసాన సమయమున అది అనేక జన్మల సంచిత ప్రారబ్ధ కర్మల వాసనలకు అధీనమై ఒప్పుచుండును. అప్పుడు మాయారచితమైన పాంచభౌతిక శరీరములయందు ఏదో ఒకదానిని గూర్చి చింతించుచు అందు లీనమగును. ఫలితముగా తర్వాతి జన్మలో ఆ శరీరమునే పొందుచుండును. జలముతో నిండిన కుంటలు మొదలగు వానిలో సూర్యచంద్రాదుల బింబములు ప్రతిఫలించుండును. గాలి తాకిడికి వాటి అందలి నీళ్లు కదులుచున్నప్పుడు ఆ బింబములు కూడా కదులుచున్నట్లు తోచుండును. అట్లే జీవుడు తన కర్మల ఫలితముగా ఏర్పడిన శరీరములయందు అజ్ఞాన కారణమున హర్షశోకాదులను అనుభవించున్నట్లు భ్రమపడుచుండును. వాస్తవముగా జీవునకు ఎట్టి చలనము ఉండదు. రాజకుమార, అందువలన తన క్షేమమును కోరుకున్నవాడు ఎవ్వడైనను ఎవ్వరికినీ ద్రోహం చేయరాదు. ఏలనన ఇతరులకు ద్రోహం చేయువాడు ఈ లోకమున తన శత్రువులకును పరలోకమున భగవంతునకును భయపడవలసి వచ్చును. కంస, నీవు దీనుల ఎడ కనికరము గలవాడవు. ఈ దేవకి నీ తోబుట్టువు, పైగా అమాయకురాలు. ఈ దీనురాలు నీకు కుమార్తె వంటిది. అంతేకాదు క్రొత్త పెండ్లి కూతురు కనుక నీవు ఈమెను చంపదగదు అని వసుదేవుడు పలికెను. శ్రీశుకుడు చెప్పెను, పరీక్షిత్ మహారాజా, ఈ విధముగా వసుదేవుడు ప్రశంస మొదలగు అనునయ వచనములతోడను భయాది భేద నీతితోడను ఎంతగా నచ్చచెప్పిననో ఆసుర ప్రవృత్తి గల ఆ కంసుడు తన సంకల్పము నుండి మారలేదు. అంతటా వసుదేవుడు కంసుని క్రౌర్యమును దేవకిని చంపుటకే అతడు వహించిన పట్టుదలను గమనించెను. పిమ్మట అతడు ఏదో విధముగా తన భార్యను మృత్యువు నుండి రక్షించుటకై సమయస్ఫూర్తితో ఇట్లు నిశ్చయించుకొనెను. తెలివిగలవాడు తన బుద్ధిబలమును అనుసరించి మృత్యువును తప్పించుకొనుటకై యత్నింపవలెను. ఎంతగా ప్రయత్నించినను మృత్యువు అనివార్యమే అయినచో అట్లు ప్రయత్నించుటలో దోషమేమాత్రమూ లేదు. అందువలన మున్ముందు మాకు కలుగుబోవు పుత్రులను మృత్యురూపుడైన ఈ కంసునకు అప్పగించదనని ప్రతిజ్ఞ చేసి ప్రస్తుతము ఈ దీనురాలిని రక్షించుకొందును.
ఇక ముందు మాకు పుత్రులు కలిగినను ఈ లోపలనే ఈ కంసుడు మృత్యుపాలైనను కావచ్చును. కనుక ఇప్పుడు నేను ప్రతిజ్ఞ చేసినను దాని వలన కలిగేది ప్రత్యవాయము అనగా పాపం గాని దోషం గాని ఏమీ ఉండదు. అంతేగాక ఇందులకు విపరీతంగా కూడా జరగవచ్చును. నా కుమారుడే ఇతనిని చంపవచ్చును. ఏలయనా విధి నిర్ణయమును మార్చుట ఎవ్వరికీ తరము కాదు కదా. మృత్యువు ఆసన్నమై కూడా తొలగిపోవచ్చును, లేదా దూరమైన మృత్యువు తిరిగి వచ్చి కబళింపను వచ్చును. వనమునందు అగ్ని ఒక్కొక్కసారి సమీపములనే ఉన్న వృక్షములను దహింపక దూరముగానున్న చెట్లను గాని గృహములను గాని కాల్చివేయవచ్చును. దానికి అదృష్టమే తప్ప వేరొక కారణము కనపడదు. అట్లే ప్రాణుల జనన మరణములకు గల హేతువు కూడా ఊహించశక్యము కానిది. కావున దేనికైనను అదృష్టమే ప్రబల కారణము. వసుదేవుడు ఈ విధముగా తన బుద్ధి బలమును బట్టి తర్కించుకొనెను. పిమ్మట అతడు పాపాత్ముడైన కంసుని సాదరముగా కొనియాడుచు తన నిశ్చయమును అతనికి సమ్మతమగునట్లు చేయదలచెను. వసుదేవుడు తన నిశ్చయమునకు తమకు కలుగబోవు పుత్రులను అప్పగించు విషయమున లోలోన ఎంతయో ఖిన్నుడగుచుండెను. అయినను అతడు ప్రయత్నపూర్వకముగా ప్రసన్నవదనుడై కనిపించుచు ఎగ్గుసిగ్గులు లేని క్రూరుడగు కంసునితో దరహాసపూర్వకముగా ఇట్లు పలికెను. సౌమ్య, మాపై ప్రేమానురాగములు గల బావ, ఆకాశవాణి పలుకులను బట్టి చూచించో ప్రత్యక్షముగా ఈ దేవకి వలన నీకు ఎట్టి భయము ప్రమాదము లేదు కదా. ఈమెకు కలుగునున్న పుత్రుల వలననే కదా నీకు భయము. కనుక వారిని అందరినీ పుట్టిన వెంటనే నేను నీకు సమర్పించదను అని చెప్పెను. వసుదేవుడు సత్యసంధుడని కంసుడికి తెలియను. అతని పలుకులు సహేతుకముగా ఉండుట వలన కంసుడు తన చెల్లెల్ని వధించుట విరమించుకొనెను. అందులకు వసుదేవుడు సంతుష్టుడై అతనిని ప్రశంసించి భార్యాసహితుడై తన గృహమున ప్రవేశించెను. సాధ్వీమణి అయిన దేవకీదేవి కాలక్రమమున ప్రతి సంవత్సరము ఒక్కొక్క పుత్రుని చొప్పున వరుసగా ఎనిమిది మంది పుత్రులను కనెను. పిదప ఒక కుమార్తెను కూడా ప్రసవించెను. వసుదేవుడు తన వాగ్దానము ప్రకారము మొదటి సంతానమైన కీర్తిమంతుని కంసునకు అప్పగించెను. ఆ సమయమున అతడు పొందిన మనోవేదన దుర్భరమైనది. అయినను వాగ్దాన భంగ పాపమునకు మిగుల విహ్వలుడై అతడు అట్లనర్చెను. పరీక్షిన్ మహారాజా, సత్యసంధులైన సత్పురుషులు ఎంతటి ఆపదనైనను తట్టుకొనగలరు. జ్ఞానులకు ఐహిక సుఖముల ఎడ ఏమాత్రము ఆపేక్షయే ఉండదు. నీచులు కార్యాకార్య విచక్షణ లేని వారై ఎంతటి అకృత్యములకైనను పాల్పడుచుందురు. నిరంతరము తమ హృదయముల యందు భగవంతుని నిలుపుకొని ఉండెడి జితేంద్రియులు దేహ సంబంధమైన వాటిని అన్నింటినీ తృణప్రాయముగా త్యజింపగలరు అని శ్రీశుకుడు పలికెను. రాజా, కంసుడు వసుదేవుని సత్యనిష్టకు అబ్బురపడెను. సుఖదుఖములను సమానముగా భావించడి అతని యొక్క నిశ్చలత్వమునకు ఎంతయో సంతసించెను. పిమ్మట అతడు నవ్వుచూ వసుదేవునితో ఇట్లనెను, బావా, ఈ పసివానిని నీవే తీసుకుని వెళ్ళుము. వీని వలన నాకు ఎట్టి భయమూ లేదు. మీకు కలుగబోవు ఎనిమిదవ సంతానము వలన నాకు మృత్యుభయము ఉండునని గదా ఆకాశవాణి పలికినది. కంసుని మాటలకు సమ్మతించి వసుదేవుడు తన కుమారుని తీసుకుని వెళ్ళిపోయాను. కాని కంసుడు మిగుల దుష్టుడు, పైగా మనస్సు నిలకడలేనివాడు. ఏ క్షణమునైనను అతని బుద్ధి మారవచ్చును. కనుక అతని వలన ఎప్పుడు ఏమి ముంచుకుని వచ్చునో ఏమో అని భావించి వసుదేవుడు అతని మాటలను నమ్మలేక తృప్తి పడకుండెను. రాజా, ఒకానొకప్పుడు నారద మహర్షి కంసుని వద్దకు వచ్చి ఇట్లనెను, కంస, గోకులములందు ఉండెడి నందుడు మొదలగు గోపాలురు, వారి భార్యలు, వృష్ణివంశమునకు చెందిన వసుదేవుడు మొదలగు వారు, యదువంశమునకు చెందిన దేవకి మొదలగు స్త్రీలు, నందవసుదేవుల యొక్క ఉభయ వంశములకు చెందిన జ్ఞాతులు, బంధుమిత్రులు అందరూ దైవాంశ సంభూతులు. నిన్ను సేవించిన వారందరూ అసురులు. ఆసురీ స్వభావంతో భూమికి భారమయ్యప్పటి ఈ దైత్యులను వధించిన ప్రయత్నము దేవతల వలన జరుగుచున్నది. నారద మహర్షి ఈ విషయములను తెలిపి వెళ్ళిపోయాను. పిదప కంసుడు యాదవులందరూ దైవాంశంభూతులే అనియు తనను చంపుటకై శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భమున అవతరించుననియు తలంచెను. అందువలన అతడు వెంటనే దేవకీ వసుదేవులను సంకెళ్లతో బంధించి చెరసాలయందు ఉంచెను. దేవకీ వసుదేవులకు కలిగిన పుత్రుల వలన తనకు అరిష్టములు కలుగునని శంకించి పుట్టిన వారిని పుట్టినట్లుగా చంపివేసెను. దేవకీదేవి గర్భమున జన్మించిన అష్టమ సంతానము వలననే తనకు మృత్యువు కలుగునని ఆకాశవాణిని తెలిపినను పుట్టిన వారిలో ఎవరి వలన తనకు ప్రమాదము సంభవించునో అని భయపడి కంసుడు పుట్టిన ప్రతి శిశువును వెంటనే చంపివేయసాగెను. రాజా, లోకంలో తరచుగా రాజ్యకాంక్ష వ్యామోహములో పడిన రాజులు ఎవరి వలన ఎట్టి ప్రమాదము వచ్చిపడునో అను శంక కలవారై తమ ప్రాణములపై గల తీపితో యుక్తాయుక్తములను మరచి సోదరులను, బంధుమిత్రులను, చివరకు తల్లిదండ్రులను సైతము క్రూరముగా చంపివేయుచుందురు. కంసుడు పూర్వజన్మలో తాను కాలనేమి అను రాక్షసుడననియు, అప్పుడు శ్రీ మహావిష్ణువు చేతిలో తనకు మృత్యువు సంభవించిననియు నారదుని వలన ఎరిగియుండెను. ఆ కారణముగా అతడు యాదవులపై విరోధభావమును పెంచుకొనెను. పిమ్మట మహాబలశాలి అయిన కంసుడు యదు, భోజ, అంధక వంశములకు అధిపతియు తనకు తండ్రియు అగు ఉగ్రసేనని చెరసాలలో బంధించెను. పిమ్మట అతడు శూరసేనాది రాజ్యములను స్వయముగా పరిపాలింపసాగెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు మొదటి అధ్యాయము సంపూర్ణం.